ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి 2025వ సంవత్సరం October 11, 12, 13వ తేదీలో ఈ 3 రోజుల్లో మీకు jarigedhi తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. vrushaba రాశి వారి ఇంటి చుట్టూతా ఈ దేవత తిరుగుతుంది. ఈ శక్తి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు. తిరుగుతుందన్నమాట. అసలు మరి అది ఏం తిరుగుతుంది ఏంటి అన్న విషయం తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. అలాగే మీ గుండె జల్లు మనడం ఖాయం అన్నమాట. నిజంగా అదృష్టం ఉంటే తప్ప vrushaba రాశి వారికంట ఈ వీడియో పడదు. నిజంగా అదృష్టం ఉంటుంది మీకు. ఎందుకంటే vrushaba రాశి వారి యొక్క జాతకాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే vrushaba రాశి వారు చాలా రకాలైనటువంటి భయంకరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి vrushaba రాశి వారికి మీకున్నటువంటి బాధల నుంచి సగంలో సగమైనా సరే మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీకున్నటువంటి బాధలను సగం కన్నా కూడా అంటే 99% తీసేయడానికి ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి vrushaba రాశి వారు పనులన్నీ కాసేపు పక్కన పెట్టి మరీ ఈ వీడియోని వినండి. ఎందుకంటే ఈ వీడియో వినడం వల్ల 100కు 1000% మీకు ఉపయోగమే తప్ప నష్టమైతే లేదు. అలానే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. vrushaba రాశి గురించి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఈ రాశి అంటే ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా అంటే వీరి ఆలోచనలకు తగ్గట్టుగానే వీరు చాలా వరకు వీరి మైండ్ సెట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఎవరున్నా మాట వినడానికి గబుక్కున ఇష్టపడరు. వీరు చేయాలనుకున్నది చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఈ రాశి వారి యొక్క మనస్తత్వం అనేది అలా ఉంటుందన్నమాట. నంబర్ 1గా ఆలోచన విధానం ఎక్కడ కూడా అంటే స్పీడ్గా, బాగా స్పీడ్గా అని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఈ రాశి వారు నిదానం కన్నా కూడా కొంచెం స్పీడ్గానే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారన్నమాట. నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో కానీ లేదంటే నడవడిక విషయంలో కానీ ఇలా ప్రతి దాంట్లో ఎక్కువ టైం తీసుకొని మీరు ఆలోచించరు. ఆలోచించడానికి కూడా అంత టైం అనేది తీసుకోరు. స్పీడ్గా వెంటనే వీరి మనసులో ఏదైనా ఒక ఆలోచన వచ్చిందంటే అది క్షణాల్లో జరిగిపోవాలి అన్నట్టుగా వీరి యొక్క తొందర అనేది ఉంటుందన్నమాట. ఆ తొందర వల్ల చాలా వరకు కూడా వీరు నష్టపోతారు.
అలాగే వీరి చుట్టూతా కూడా వీరి కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది కూడా నష్టపోతున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎప్పుడూ కూడా మనం ఏంటంటే చాలా వరకు vrushaba రాశి వారు మంచివారు అయినా కూడా మంచితనం అనే పేరు చెప్పి ఎదుటి వారి యొక్క పొరపాట్లని మనం తెలియకుండా చేసేస్తూ ఉంటామన్నమాట. కానీ మనిషిని మనిషి యొక్క మంచితనాన్ని చెప్పగలిగినప్పుడు ఆ మనిషిలో ఉన్నటువంటి పొరపాట్లు కూడా చెప్పాలి. అలా చెప్పినప్పుడు మాత్రమే అవి వాళ్ళు తెలుసుకుని మారగలిగే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు మారాలి అంటే అది మీరు మంచిగా ఉండటం కోసం, మీరు సుఖంగా ఉండటం కోసం, మీకు భవిష్యత్ అనేది బాగుండటం కోసం. లేదు అసలు ఆ పొరపాటు అనేది మీకు తెలియకపోతే దానివల్ల అది ఎదుటి వారికి అర్థమై మీరే చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి మీ మంచి కోసమే ఈ మాట చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. అయితే vrushaba రాశి వారు చేయాల్సింది ఏంటంటే ముందుగా మీలో ఉన్నటువంటి ఒకే ఒక్క ఆ చెడు లక్షణం ఏంటి అంటే తొందరపాటుతనం. తొందరగా మీరు దయచేసి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. అది తగ్గించుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మీ జీవితంలో అన్ని రకాల సమస్యలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. మీరు చేతనైనంత వరకు కూడా ఉన్నటువంటి తొందరను తగ్గించుకోండి, అదే తొందరపాటుతనాన్ని. మనుషులు మనుషులోకి ప్రతి ఒక్కరి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న వయసులో మనం తొందరపడి పని చేసిన దానివల్ల పెద్దగా నష్టమేమీ ఉండదు, పోయేదైతే ఏమీ ఉండదు. కానీ పెద్ద విషయాల్లో ప్రతి దాంట్లో చిన్న పెద్ద అనేటువంటి తేడా లేకుండా అన్నిట్లో కూడా అదే తొందరని గనక మీరు చూపించినట్లయితే జీవితాలే కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. దీన్ని vrushaba రాశి వారు గమనించాలి. అయితే మరీ ముఖ్యంగా వీరు కోల్పోయిన బాధతో, అలాగే ఎందుకు కోల్పోతారు, కొన్ని కొన్ని జీవితంలో దుఃఖంతో బాధతో ఉంటారు. ఆ సమయంలో వీరు తీసుకునే నిర్ణయాల వల్ల వీరు చాలా వరకు కోల్పోయే ప్రమాదం ఉంది. ఒక వైవాహిక బంధం సరిగ్గా లేకపోయినట్లయితే ఎక్కడికక్కడ పైకి అందరం మనుషుల్లా తిరుగుతున్నప్పటికీ చేస్తున్నప్పటికీ ఒక భార్య సరిగ్గా లేకపోయినా, ఒక భర్త సరిగ్గా లేకపోయినా ఇక అవతల మనిషి సగం ఇది పోయినట్టే. ఇక మనుషులు ఏంటంటే జీవశవల్లాగా తిరుగుతూ ఉంటారు, జీవోత్సవంలాగా అంటారు కదా. ఆ బాధ ఏంటనేది అది వారికి మాత్రమే తెలుసు, వారికి మాత్రమే అర్థమవుతుందన్నమాట. అలా చాలా వరకు కూడా కుటుంబం తరపు నుంచి కూడా ఈ vrushaba రాశి వారు చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదురు చూస్తూ ఉంటుంది. మరి వీటన్నింటి కారణం ఏంటి అంటే మీకు బయటపడే దారే లేదా, అసలు ఏం చెయ్యాలి, ఎవరి సమస్యలకైనా పరిష్కారాలు ఉంటాయా, కానీ మా సమస్యకు మాత్రం ఏం పరిష్కారం ఉండట్లేదు, ఇక మా బ్రతుకులు ఇంతే అని ఇది చెప్పేసి ఇక మొండిగా అలా ఉండిపోతుంటే, ఎందుకంటే పరిష్కారం అనేవి దొరకట్లే. మనిషిని మార్చుకోలేం. మనిషిని ఎప్పుడు కూడా ఒక మనిషిని మనం పూర్తిగా మార్చాలి అంటే అది ఎవరి వల్ల కాదు, అయ్యే పని కూడా కాదండి. భర్తను మార్చుకోవాలి, అలా సరిగ్గా మనకు దొరికిన వాళ్ళు సరైన వాళ్ళు కాకపోతే వారిని కొంతమంది వాళ్ళు మారాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు మారతారు. అవతల వాళ్ళలో అసలు మారేటువంటి ఆలోచన లేనప్పుడు మనం ఎంత మార్చుకోవాలని చెప్పినా, ఎంత ప్రయత్నించినా, ఎంత అది డబ్బిచ్చినా, లేదంటే ఇంకేమైనా చేసినా కూడా అవతలి వాళ్ళు మారరన్నమాట. ఒకవేళ మారాము అని అనుకుంటే కనుక అది ఖచ్చితంగా నటనే అని చెప్పుకోవచ్చు. అవును, వారు అలా నటిస్తూ ఉంటారు అంతే తప్ప వారు ఏ విషయంలో కూడా మీ విషయంలో అంటే మీరు చెప్పిన మాటను విని మీరు చెప్పారు కదా మేము మారదాము అని అనుకోరనమాట. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా నిర్ణయం అనేది మీరే తీసుకోవాలి. అయితే వీరు ఎక్కువగా తీసుకోవాల్సిన నిర్ణయాల్లో తొందరపాటుతనం అనేది తగ్గించుకోవాలి అని చెప్పాం కదండి. ఆ తొందరపాటుతనం అనేది వీరికి చాలా అంటే చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఎన్ని మంచి పనులు చేయాలన్నా, ఎన్ని రకాలుగా ముందుకు వెళ్ళాలి అన్నా చాలా వరకు అడ్డంకులు, ఆటంకులు ఇవి జరుగుతూ ఉంటాయి. అయితే అప్పటి వరకు వీరికి సపోర్టుగా ఉన్న వాళ్ళే వీరికి అడ్డుపడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతుంటాయి, మరి వీటన్నింటికి కారణాలు ఏంటి అంటే జాతకంలో ఉన్నటువంటి దోషాల ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే vrushaba రాశి వారు పుట్టిన గడియలు అవ్వచ్చు, లేదంటే వివాహం జరిగినటువంటి గడియలు అవ్వచ్చు, ఇలాంటివి ఏవి కూడా వీరికి అనుకూలంగా లేవు. అప్పుడు అంటే వీళ్ళలో కొంతమంది అన్ని చూసి నేర్చుకున్న వాళ్ళు, చేసుకున్న వాళ్ళు ఉండి ఉండొచ్చు. కొంతమందికి చూసినా కూడా పెద్దగా తెలియకపోవచ్చు. కొంతమందికి ఏంటంటే ఒక్కొక్కసారి ఏదైనా పరిహారాలు చేయాలి, వాటికి ఏదైనా పూజలు చేయాలి అనుకున్నా కూడా అవి కూడా పక్కన పెట్టేసి ఉండొచ్చు. అవేంటంటే అవి పెరిగి పెరిగి ఆ దోషాలు అనేవి ఇవాల్టి రోజున పూర్తిగా వీరి జీవితంలో అన్ని కోల్పోయేటట్టుగా చేస్తున్నాయి అన్నమాట. ఆ దోషాల విషయానికి ఏంటంటే ముఖ్యంగా vrushaba రాశి వారికి ఏంటంటే నాగదోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి జాతక పరంగా చూసుకుంటే నాగదోషం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నాగదోషం వల్ల vrushaba రాశి వారికి వైవాహిక జీవితం అంతా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడానికి కారణం ఈ నాగదోషమే అన్నమాట. ఈ నాగదోషానికి వీళ్ళు పరిహారాలు చేసుకోవాల్సింది. వాళ్ళు చేయకుండా అప్పటి నుంచి తెలిసి కావచ్చు, తెలియక పట్టించుకోకపోవడం వల్ల కావచ్చు. అంటే తెలిసి కాదండి, తెలిసి ఎవరు కావాలని చేయకుండా ఉండరు, అది వాళ్ళ దృష్టిలోకి వెళ్ళకపోయి ఉండొచ్చు, లేదంటే తెలియకపోవచ్చు. అవి ఆ దోషాలు ఏంటంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ వీటితో పాటుగా పితృదోషాలు అనేవి కూడా vrushaba రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే పితృదోషాలు పెద్దల తల్లిదండ్రులు చేసినటువంటి ఏదైనా పాపాలు కానీ, తెలిసి తెలియక తండ్రి తరపు వచ్చినటువంటి శాపాలు కానివ్వండి, ఎవరన్నా అంటే మీ బిడ్డ తరతరాలు ఇలా ఇదైపోవాలి, మాలాగా బాధలు పడాలి అని చెప్పేసి కొంతమంది గతంలో పెట్టినటువంటి శాపనార్థాల ప్రభావం వల్ల అవ్వచ్చు. అంటే వాటిని పితృదోషాలు, పితృశాపాలు అంటారనమాట. అలాంటివి అవ్వచ్చు. అంటే మన పెద్దలు చేసినటువంటి పాపాలు మనకు చుట్టుకోవడం అన్నమాట. మన ప్రమేయం ఏమీ లేకుండా, మన సంబంధం ఏమీ లేకుండా వాళ్ళ కడుపున పుట్టినందుకు వారు ఇచ్చినటువంటి ఆస్తులు అంతస్తులు అనుభవించినా అనుభవించకపోయినా వారు చేసినటువంటి పాప పుణ్యాలు మాత్రం ఖచ్చితంగా అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అందులో భాగంగానే మీకు ఈ దోషాలు పాపాలు అనేవి చాలా శాపాల్లాగా వెంటపడ్డాయి అన్నమాట. ఇలా నాగదోషాలు, అలాగే పితృదోషాలు, పితృశాపాలు, ఇలా మీకు చాలా రకాలైనటువంటి తెలిసి తెలియక ఉన్నటువంటి జాతక దోషాలు అనేవి కూడా vrushaba రాశి వారికి పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇక వీటన్నింటి నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. ఇకపోతే ఏముందిలే, మేము జీవితంలో అలసిపోయాం, మాకు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే మీరు మిగిలిన జీవితం అంతా కూడా అలాగే నరకంగా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇదంతా మా వల్ల కాదండి, పరిస్థితి చివరికి మనల్ని ముంచేస్తాయి అని కూడా భయంకరంగా కొంతమంది ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే వాటికి సంబంధించి కొన్ని మనం చేసుకోవాలి. చేసుకోకపోతే మాత్రం ఇంకా మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి మీరు అన్ని రకాలుగా చాలా వరకు జాగ్రత్త పడాలి. కుదిరితే ఆదివారాలు ఎప్పుడైనా చక్కగా గుడికి వెళ్ళడం, ప్రదక్షిణలు చేసుకోవడం, ఇలా మీకు కుదిరినప్పుడల్లా కూడా ఇంట్లో దీపం వెలిగించడం, మనం చెప్పిన నియమాలను ఆచరిస్తూ ఆదివారం అయినా వెళ్ళొచ్చు, లేదా మంగళవారం అయినా వెళ్ళొచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మీకు జాతకంలో ఉన్నటువంటి నాగదోషం అనేది పూర్తిగా బయటికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని వారాలు చేయాలి అంటే మీరు 4 ఆదివారాలైనా చెయ్యండి, లేదా 4 మంగళవారాలైనా చెయ్యండి. ఇలా ఆదివారం కానీ మంగళవారం కానీ 4 వారాలు చేయండి. ఇది మీకు ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. అయితే మీరు మధ్యలో చేసే సమయంలో ఏదైనా అడ్డంకులు వచ్చాయనుకోండి, ఆ వారాన్ని ఆపుకొని మీరు తర్వాత వారం చేసుకోవచ్చు. ఇలా 4 వారాలు మీకు ఆదివారం కానీ మంగళవారం కానీ చేసుకోండి. చేసేటప్పుడు కూడా నియమనిష్టలు అనేవి ఆచరించాలి. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత ఇక్కడ మీరు గుడికి వెళ్ళి అలా చేయాలన్నమాట. అంటే ఇంటిని శుద్ధి చేసుకుని ఆ రోజున ఇంట్లో మాంసాహారం అనేది వండకూడదు, కోడిగుడ్డు కూడా వండటం తినటం చేయకూడదు, నలుపు రంగు బట్టలు అనేవి వేసుకోకూడదు. ఇలాంటి నియమ నిష్టలు తప్పనిసరిగా ఆచరించాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాంటివి చేసి తలకు నూనె రాసుకోకూడదు, తలస్నానం చేయాలి. ఇలాంటి నియమాలతో ఇంటిని వాకిలిని శుద్ధం చేసుకొని మీరు 4 వారాలు ఇలా పాటిస్తే మాత్రం మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అయితే మీకు తల్లిదండ్రుల ఆశీర్వాదం అవన్నీ మీకు రావాలి, అలాగే పితృశాపాలు పితృదోషాలు అన్నీ తొలగిపోవాలి అంటే మాత్రం ఈ నియమ నిష్టలని ఖచ్చితంగా పాటించండి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి October 11, 12, 13వ తారీఖుల్లో రాబోతున్న ప్రాబ్లం ఏంటి, వాళ్ళు ఏం చేసుకోవాలి, పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.